గత ప్రభుత్వం చేసిన ధరణి లోపాల కారణంగా బాధితులు ఇంకా కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కార్యాలయంలో సమస్యలు తిష్టవేశాయి. మంగల్పల్లి సర్వే నెంబర్ 374లోని 1:32 గుంటల భూమిని నిషేధిత జాబితా నుండి తొలగించాలని 8 నెలల నుండి ఆఫీస్ చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదని Mumbai Tata Institute of Social సైన్సెస్లో gold medal సాధించిన జీవన్ అన్నారు. అధికారులకు తీరుగా నిరసనగా ఆఫీస్ ఎదుట తలక్రిందులుగా తపస్సు చేశారు.
సుమారుగా 5 సార్లు ఎంఆర్ఓ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని 2 సార్లు ప్రజావాణి ద్వారా కలిసినాం, ఆర్డీఓ గారిని 2-3 సార్లు కలవడం జరిగింది. ఇలా అధికారులను ఎన్నిసార్లు కలిసినా కూడా మా ఫైల్ అనేది ముంగల్కి జరగలేదు. అసలు మాకు ఉన్న సమస్యను కూడా వినడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే విసుగు చెందిన నాకు ఉద్యోగం లేదు ప్రస్తుతానికి, ఉన్నది ఒక ఆశయం మాత్రమే, ఎలాగైనా కుమ్మరి వృత్తిని నిలబెట్టాలని ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. ఇప్పుడు యువత ఎవరైతే మా కుమ్మరి వృత్తిలో ఉన్నారో వాళ్ళందరికీ చేదోడుగా ఉండడానికి వాళ్ళకి వృత్తి నైపుణ్యాన్ని, అంటే ఇప్పుడు మోడర్న్ వరల్డ్కి కావాల్సిన మెటీరియల్స్ని అంటే ప్రోడక్ట్స్ని తయారు చేయడానికి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడానికి నేను నిర్ణయించుకున్నాను. దయచేసి అధికారులు తోడ్పాటు చేసి మాకు ఈ ఫైల్ ముందుకు జరిగేటట్టు చేసి మా జెన్యూన్ కేసుని, మాకు రావాల్సిన 1 ఎకర్ ల్యాండ్ని ప్రాహిబిటెడ్ నుంచి తీసేయవలసిందిగా సుమారుగా 5 సార్లు ఎంఆర్ఓ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని 2 సార్లు ప్రజావాణి ద్వారా కలిసినాం, ఆర్డీఓ గారిని 2-3 సార్లు కలవడం జరిగింది. ఇలా అధికారులను ఎన్నిసార్లు కలిసినా కూడా మా ఫైల్ అనేది ముంగల్కి జరగలేదు. అసలు మాకు ఉన్న సమస్యను కూడా వినడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే విసుగు చెందిన నాకు ఉద్యోగం లేదు ప్రస్తుతానికి, ఉన్నది ఒక ఆశయం మాత్రమే, ఎలాగైనా కుమ్మరి వృత్తిని నిలబెట్టాలని.